చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత నాలుగు వేల నాలుగు వందల ఇరవై రెండు అడుగుల పదకొండు అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు. రెండో బహుమతిని పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత నాలుగు వేల రెండు వందల ఐదు అడుగుల దూరాన్ని లాగి రెండో బహుమతిని కైవసం చేసుకున్నారు. మూడో బహుమతిని శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో మంగు రమాదేవి గారు, ఎర్లపాడు సర్పంచ్ గారు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత మూడు వేల ఆరు వందల ఎనభై ఐదు అడుగుల తొమ్మిది అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నారు. నాలుగో బహుమతిని శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో వెదులపల్లి శ్రీనివాసరావు గారు, సరిపుడి, శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు, పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి కంబైన్డ్ జత మూడు వేల ఆరు వందల అరవై ఏడు అడుగుల మూడు అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఐదో బహుమతిని శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గోపాలస్వామి వారి ఆశీస్సులతో పిక్కిలి తేజస్సు మురళి గారు, పిన్నెల్లి, మాచవరం మండలం, పల్నాడు జిల్లా, కోనల రామకోటయ్య గారు అండ్ సన్స్, పిడుగురాళ్ల, పిడుగురాళ్ల మండలం, పల్నాడు జిల్లా కంబైన్డ్ జత మూడు వేల ఆరు వందల ఆరు అడుగుల మూడు అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఆరో బహుమతిని రామిని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా, శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో సుఖవాస్ సతీష్ బాబు గారు, రేపల్లె, రేపల్లె మండలం, బాపట్ల జిల్లా వారి జత మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఏడో బహుమతిని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో వెల్లూరి లక్ష్మణ్ ధర్మతేజ గారు, నందిగం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత మూడు వేల రెండు వందల యాభై ఐదు అడుగుల రెండు అంగుళముల దూరాన్ని లాగి ఏడో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఏడుగురు కూడా వచ్చి మీ బహుమతులను స్వీకరించాలి.
నలభై.